Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే ఇది వచ్చేసి మంచిగా బావి దగ్గర అనమాట వ్లాగ్. మంచిగా పొలాలు, అక్కడ వంట చేసుకొని తినడం అవన్నీ చూపిస్తాను. అందరితో కలిసి చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వ్లాగ్. తప్పకుండా మిస్ అవ్వకుండా మొత్తం వరకు చూడండి, లాస్ట్ వరకు. సో ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఈ బిల్డింగ్ వచ్చేసి మన ఎమ్మెల్యే కార్యాలయం అనమాట, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏమో నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టున్నాను, మన పాలకుర్కి సోమనాథుడిది అని చెప్పేసి ఒక విగ్రహం. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అది దానికి కొంచెం ముందరనే మా ఇల్లు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మన కళ్యాణ మండపం అంటారు కదా, ఏదో అంటే రెడ్డిస్ సంథింగ్ ఎవరిది అనమాట ఇది కార్యాలయం, అది కళ్యాణ మండపం. సో నెక్స్ట్ అయితే ఇంకా మొత్తానికి మేమైతే బావి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో చూసారా, ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది గుబ్బురుగా రైట్ సైడ్లో, అక్కడ అనమాట. అందరు అక్కడే ఉన్నారు. మేమైతే నేను మా చిన్నది వెళ్తున్నాము. ఆల్రెడీ మా పెద్దది మా అఖిల్ గాంతోటి పోయిందనమాట. ఇంక ఇక్కడ కనిపించేది మన పచ్చిమిర్చి చెట్లు, టమాటా చెట్లు అనమాట. అంటే ఇట్లా చూస్తే ఎంత అంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఆ స్మెల్ కూడా. ఇక్కడ వచ్చేసి మన బోర్ నీళ్ళు అనమాట, మన పొలానికి వారిస్తులు. అసలు ఆ సౌండ్ వింటూ ఉంటే అక్కడ ఉన్న స్మెల్కి అసలు ఎంత అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. అంటే అది మనం చెప్పిన దానికంటే అక్కడ లైవ్గా ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఇంకా పొలం మధ్యలో మామిడి చెట్టు అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఎల్లమ్మ గుడి అనమాట. వదిన వాళ్ళు పండగ చేశారన్న కదా, సో బావి దగ్గరే గుడి కట్టేసుకున్నారనమాట. అందుకే వంట ఇట్లా అంతా బావి కన్నా పెట్టేశారు. ఇంకా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత ఇంకా మేము వేరే చెట్టు కింద వంట చేసే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి అన్ని పాలకూర, మెంతికూర, కొత్తిమీర అలాగే వేసేసాను అనమాట. ఇంకా కొంచెం ముందు పోతే కరివేపాకు చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది. దాని కింద అసలు వంట స్టార్ట్ చేసిల్లనమాట. చూపిస్తాను అది కూడా మీకు. ఇది వచ్చేసి గడ్డివాము. ఇక్కడ మా మహేష్ గాడేమో రాళ్ళతో ఆడుతుండే. ఈ వదిన వాళ్ళే అనమాట పండగ చేసేది. ఇందాక ఫస్ట్ అఖిల్ అన్న వాడేమో పెద్ద కొడుకు, ఇందాక మహేష్ అన్న వాడు చిన్నోడు, ఈమె అమ్ములు అనమాట వాళ్ళ కూతురు. ఆమెకేమో ఆ చెయ్యి ఆ రోజు ఇది ఏంటి వడలు చేస్తుంటే ఆయిల్ పాపం మీద పడ్డది అనమాట. ముందు 2 డేస్ బ్యాక్ అనమాట అది. పాపం ఇంకా కూడా పెయిన్ తోటే ఉంది. ఈ అన్న మాట్లాడేదేమో వాళ్ళ బావతో అనమాట, అంటే వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్. ఈ వదిన అన్న వాళ్ళు పండగ చేస్తున్నారు. ఇందాక అన్న వాళ్ళ చెల్లి అన్నది కదా తను అనమాట. ఇంకో చెల్లె కూడా ఉంటుంది అన్నకి. ఇక్కడేమో మహేషును మాకి ఆడుతున్నారు. ఈ చిన్నదేమో ఇంకా అంటే వెళ్ళంగానే బెల్లం అన్నం పెట్టాలన్నమాట, ప్రసాదం చేశారంటే అమ్మవారికి. ఇంక వెళ్ళంగానే అది పెట్టేస్తే నేను చిన్నది తినేసాము. ఇంకా ఇక్కడేమో ఇంకా
మన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో వెంకటేష్ మహేష్ బాబు లాగా మహేష్ పెద్దోడు, అఖిల్ అనమాట. అంటే మహేష్ చిన్నోడు, అఖిల్ పెద్దోడు. ఇప్పుడు వస్తుంది అక్క. అక్క గురించి తర్వాత చెప్తాను. ఇందాక వదిన అన్నాను కదా, వాళ్ళ తమ్ముడి వాళ్ళ వైఫ్ అనమాట. ఇక్కడ కుక్ చేసేదేమో మా వదిన వాళ్ళ తమ్ముడు కూతురు, అంటే వదిన వాళ్ళ కూతురును వాళ్ళ తమ్ముడు కుక్ చేస్తారనమాట. ఆ అమ్మలు అయితే అసలు చాలా కష్టజీవండి. ఇంటికనైతే మొత్తం పని అంతా తనే చేస్తుంది ఆల్మోస్ట్. సో ఇక్కడ కూడా చూసారా, చెయ్యి అంత పెయిన్ పెట్టుకుని కూడా కట్టలేందో ఎగెత్తుంది సప్పుడే కూసోక. ఇంక ఇక్కడైతే మేము ఊరికే అట్లా ఒకసారి పొలం చుట్టూ తిరిగేసేద్దామని వెళ్తున్నాము. మహేష్ తీసుకెళ్తున్నాడు అనమాట. అంటే వాడిని మేము మనీ మనీ అంటాము. సో అయితే యాక్చువల్ ఎందుకు వెళ్తున్నామంటే అటువైపు చిక్కుడు తీగ సొరకాయ తీగ ఉందంట. వదిన ఎట్లా హైదరాబాద్ వెళ్తావు కదా కాయలు తెంపుకొచ్చుకోపోవంటే మేము పోతున్నాము. నేను మంచిగా ఎగేసుకుంటా పోయినా మంచిగా చాలా తెంపుకోవచ్చాను, కానీ పోయినాక చెప్తా అసలు ఎట్లా ఉందని చెప్పేసి ఎక్కడ ఉందని. నేను అది నార్మల్గా చిలకలనే ఉంటుంది కదా, మంచిగా టకటక తెంపుకొని రావచ్చులే అనుకున్నా. ఇంకా మా పెద్దది రాలేదు, బెటర్ అయింది. ఇంకా నేను వాడు మా చిన్నదైతే వెళ్తున్నాము. ఆ చిన్నది ఉండదు ఎవరి దగ్గర, ఇక తీసుకెళ్ళక తప్పలేదు. ఇంక ఇక్కడేమో వాటర్ చూసిలా అసలు అట్లా పోస్తూ ఉంటే అక్కడ మొత్తం సైలెన్స్గా ఉంటుంది కదా. ఇంకా ఆ వాటర్ సౌండ్, అలాగే ఆ గాలి, ఆ స్మెల్లు, అసలు పిచ్చుకల సౌండ్ ఎంత బాగా అనిపించిందంటే నిజంగా అసలు అది చెప్తే అర్థం కాదులేండి. అక్కడ ఉండి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా గొర్రెలు మేపుతానికి తీసుకుపోతారు అన్నమాట వాళ్ళు. ఇంకా చూపించేదంతా వాళ్ళదే అనమాట. ఇక చూసారా ఫైనల్గానైతే మేము కొండ ఎక్కేసినాము. ఆ కొండ మీద ఉన్నాయన్నమాట, అంటే కట్ట మీద ఉన్నదనమాట చేను. అది సొరకాయ తీగ, చిక్కుడుకాయ తీగ. చిక్కుడుకాయలు ఉన్నాయిలేండి, కాకపోతే అసలు తెంపడానికి నాకు చాలా భయమైంది. ఏమన్నా అంటే కొంచెం స్కిడ్ అయినా పోయి కింద ఉంటాం అనమాట. అందుకే ఎందుకు వచ్చిన బాధలే అని చెప్పేసి ఒక 2-3 చిక్కుడుకాయలు తెంపినామంతే, మిగిలిన సొరకాయలు 2 సొరకాయలు తెంపుకొని వచ్చేసినాము. చూసారు కదా అదంత హైట్ ఉంది, అంటే ఇంకా చిన్నది కూడా ఉంది మాతో, కొంచెం కాలు స్కిడ్ అయినా కూడా కింద పడిపోతాం అనమాట. ఇంకెందుకులే రిస్క్ చేయడం అని చెప్పేసి ఆల్రెడీ మా వాళ్ళు ఇక్కడ నుంచి ఒరుతూనే ఉన్నారు, జాగ్రత్త జాగ్రత్తది జాగ్రత్తది అని చెప్పేసి. సో ఇంకా మొత్తానికి అయితే అట్లా తెంపేసుకొని వచ్చినాము యథావిధిగా. అంటే ఇందాక వచ్చేటప్పుడు కొంచెం అంతా అంటే వాటర్ వాటర్ ఉండే, ఎగుడు దిగుడు ఉండే అనమాట. ఆ వరాల మించి జాగ్రత్తమని చెప్పేసి వీడు ఇట్లా పోదాం రాక్కని ఇట్లా తీసుకుపోతాడు. అక్కడ బంతి చెట్ల స్మెల్ కూడా అండి అసలు నిజంగా ఫీల్ అయితే మళ్ళీ రాదు నేను చెప్తున్నా. ఇంకా మొత్తానికి ఆ వరాల పంటి నడుచుకుంటూ చిన్నగా వచ్చేనైతే వచ్చేసాము. వీడేమో మా లచ్చక్క కొడుకు అనమాట. ఇందాక అన్నకి ఇద్దరు చెల్లెలు అన్నాను కదా, ఒక ఆమెని ఫస్ట్ చూపించిన. ఈ వీడేమో ఆ చిన్నక్క వాళ్ళ బిడ్డ కొడుకు. ఆల్రెడీ నేను ఒకటి వల్మిడి రామాలయంకి వెళ్ళినప్పుడు నేను చూపించాను వీళ్ళందరినీ కూడా మీకు, అంటే ఆ వ్లాగ్ చూస్తుంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో వాడనమాట ఆ బుడ్డోడు. ఇంక ఇక్కడ అయితే ఇదేంటి మన పాలకూర. ఇక్కడ వచ్చేసి నేను ఊరికే అట్లా టచ్ చేద్దాం ఆ ఫీల్ని అని చెప్పేసి టచ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మెంతి కూర.
ఇది కూడా అసలు ఏంటో అండి, నిజంగా అవన్నీ పట్టుకొని అట్లా చూస్తూ ఉంటే ఎంత అంటే అంత హ్యాపీగా అనిపించింది నాకైతే. మళ్ళీ ఎప్పుడు పోతానో ఏమో కానీ మొత్తానికైతే మస్తు ఎంజాయ్ చేసిన ఆ రోజైతే. ఆ చెప్పులు లేకుండా వరాలు అంటే అక్కడ మట్టి మీద నడుస్తూ ఉంటే కూడా ఎంత హాయిగా ఉందో అసలు. అంటే మెత్త మెత్తగా ఉంది మట్టి కూడా, చల్ల చల్లగా, అంటే ఆల్రెడీ వాటర్ పట్టు ఉంటారు కదా, పదన పదన ఉందన్నమాట. ఇందాక చూపించింది మెంతికూర, ఇది వచ్చేసి కొత్తిమీర అనుకుంటా, సారీ. ఇప్పుడు చూసేది కొత్తిమీర, ఇందాక చూపించింది ఏదో గంగవాయిల కూర కూడా ఉండాలి. మొత్తానికైతే నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చెట్లు. అసలు అవి కూడా అండి మనం చేత్తో టచ్ చేస్తేనే ఆ ఫీల్ అసలు ఉంటుంది, సూపర్ అసలు, ఇంకా చెప్పలేను. ఇంక ఇది వచ్చేసి మునక్కాయ చెట్టు అనమాట, మునగాకాడలు అంటాం కదా, డ్రమ్ స్టిక్స్, ఆ చెట్టు. ఇంక ఇప్పుడు చూపించేదేమో కరివేపాకు చెట్టు. అసలు ఉయ్యాల దానికే ఉందండి, ఎంతమంది ఊగినా కూడా అది అంటే చాలా గట్టిగా ఉంది. సో ఇక్కడైతే మా అక్క, ఇందాక చెప్పాను కదా కవిత అక్క అని, మా వదిన వాళ్ళ తమ్ముడి భార్య అనమాట. ఇంక ఇక్కడైతే కళ్ళపాటి చేసుకుంటున్నాము. అక్క అంటుంది ఏంద్రా ఇట్లా పెడతాను కళ్ళు తాగుతుంటే అని చెప్పేసి, అదేదో మందు తాగినట్టు ఫీల్ అవుతుంది అనమాట మా అక్క. ఈ డ్రింక్ కూడా అట్లా పెట్టకు అని చెప్పేసి, అందుకని నేనైతే సారీ అక్క పెట్టేసిన. సో ఇక్కడేమో అక్క వాళ్ళ కూతురు వర్షిని. ఇంక ఇక్కడ మంచిగా కూర్చొని ముచ్చట్లు వేస్తున్నాం. ఇందాక లచ్చక్క అన్నాను కదా, పింక్ శారీ అనమాట, స్పెక్స్ పెట్టుకుని ఉందా. నా వెనకాల నుంచి పోయేదేమో అక్క వాళ్ళ చిన్న కూతురు. ఇదేమో రమ్య, నా బెస్ట్ అంటే బెస్ట్ ఫ్రెండ్, ఇంకా నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనమాట, స్కూల్ ఫ్రెండ్. అలాగే అది వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర ఉండి చదువుకుందనమాట. అట్లా కూడా ఇంకెక్కువ క్లోజ్ అయింది నాకు. సో అది ఏంటంటే ఇందాక నేను అన్న వాళ్ళ చెల్లెని స్టార్టింగ్లో చెప్పాను, అట్లా లాస్ట్ కూర్చుంది కదా పాలపిట్ట కలర్ శారీ, ఆ అక్క వాళ్ళ కూతురు అనమాట అది. ఇంక ఇక్కడేమో ఇంకా మా అక్క ఎదురుగా కూర్చుంది కదా. అసలు ఈ అక్క గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ఉందండి. అంటే అక్క పెళ్ళైన కొత్తలో, అంటే 8th 9thలోనే అక్కకు పెళ్ళైంది అనుకోండి, మేము అప్పుడు 6th 5th చదువుతూ ఉండొచ్చు. సో ఇంకా మంచిగా అంటే మంచిగా ఆటలాడుకుంటుండే మేమైతే అందరం కలిసి. ఒకసారి నేను సపరేట్గా అక్కతో కూర్చొని ఒక వీడియో తీస్తా, అది ఎప్పుడన్నా సరే కానీ తీస్తా ఒకసారి అయితే. ఇంక ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. లంచ్లోకి పూరి ఉంది, చపాతీ ఉంది, అమ్మవారికి అంటే వడిబియ్యం పోస్తాం కదా ఆ రైస్ అనమాట. ఇంకా అట్లా తినుకుంటా అసలు నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపించిందో ఆ పొలం చుట్టూ, అంటే చుట్టూ పొలాలు మధ్యలో కూర్చొని తిన్నాం అనమాట. ఆ ఫీలే వేరు అసలు. ఇంక ఇక్కడ మా వాళ్ళు అట్లా వరాలు పట్టి నడుచుకుంటూ వస్తారు, వదిన మర్దలు అన్నమాట. అంటే ఇందాక మా కవితక్క అన్నాను కదా, వాళ్ళ కూతురును మా వదిన వాళ్ళ కూతురు ఇద్దరు అట్లా వరాలు మంచిగా నడుచుకుంటూ అట్లా వీడియో తీసుకుంటూ వస్తున్నారు. ఇంక ఇక్కడేమో ఇక్కడ పింక్ చున్ను ఉందా, తనేమో మా రమ్య వాళ్ళ ఆడపడుచు అనమాట. అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ ఆడపడుచు. ఇంకా అట్లా ఊరికి వెళ్ళ కూర్చొని జస్ట్ కాసేపు అలా ముచ్చట్లు వేసుకుంటూ కూర్చున్నాం అనమాట. యాక్చువల్లీ నేను ఆ రోజు సాయంత్రం హైదరాబాద్ వచ్చాను, లేకపోతే ఇంకాసేపు కూర్చొని ఎప్పుడో చీకటి అయినాక ఇంటికి వచ్చేవాళ్ళం కావచ్చు. కానీ హాయ్ అని చెప్తుంది మా కోడలు.
అదే అన్న వాళ్ళ పాప. సో ఇక్కడేమో మా ఊళ్ళో మంచిగా ఇసుకలో ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉన్నారు. పోయినాక స్నానం పోయించాలి అని చెప్పేసి వదిలేసిన. అక్కడ కనిపిస్తుందా అదే మా పాలకుర్తి టెంపుల్ అనమాట, శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, శివయ్య. సో అక్కడేమో అసలు ఈ కొంగలు కూడా అండి ఎంత బాగున్నాయో, గుంపులు గుంపులు వస్తున్నాయి. అంటే పొలాలనంతా తొక్కి పాడు చేస్తాయి అనుకోండి. కాకపోతే ఈయనేమో మా పెద్దనాన్న, ఇందాక అన్న అంటే పండగ చేస్తారు కదా ఆ అన్న వాళ్ళ డాడీ. ఇందులో మధ్యలో మా పెద్దమ్మ కూడా ఉండే, నేను ఎక్కడన్నా చెప్పడం మర్చిపోయినా కానీ ఉండే. ఆ పెద్దమ్మ కూడా red and sky blue colour sari something ఏదో. అసలు మొత్తానికి అయితే ఇంక అట్లా కూర్చొని చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. ఇక ఇక్కడేమో ఉయ్యాల చూడండి, ఇందాక మా కవిత అక్క వాళ్ళ హస్బెండ్ మా అక్కి ఇద్దరు కూర్చొని ఉయ్యాలుగుతుర్రు. అక్కడ మా చాలాసేపు నవ్విర్రు అనమాట. అంటే ఉయ్యాలు ఉంటుందా తెగుతుందా అని చెప్పి మా అక్కిని భయపెడుతుర్రు. ఇంకా నుండేమో ఏం తెగదులేరా అమ్ములు, ఊరికనే వాళ్ళు నిన్ను భయపెడతారు అని చెప్పేసి దాంతో చెప్పుకుంటా అట్లా ఊగిళ్ళు కాసేపు.
అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇంతవరకు నా వీడియో అంటే ఇంత ఎండింగ్ వరకు నా వీడియో చూస్తున్నందుకు చాలా చాలా thank you. See you next.